Audio Jungle.
Hello friends, welcome to my channel R K creations. So ఈరోజు అయితే మనం మేకప్ బ్రెయిన్ ఫ్రై ఎలా చేద్దామో చూద్దాము. బేజా అంటాం కదా, beja fry ఎలా చేద్దామో చూద్దాము. కడిగి పక్కకు పెట్టుకున్నాను ముందుగానే ఒక టూ టైమ్స్. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేడిగానే బగారాకు, దాల్చిన చెక్క, లవంగా, సాజీరా వేసినాను. ఇప్పుడు ఇవి వేడిగానే ఉల్లిపాయ ఒకటి సన్నగా కోసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కళ్యామాకు, పచ్చిమిర్చి, పుదీనా వేసి ఇప్పుడు వీటన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవన్నిటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ చేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ ఒక చిన్న స్పూన్ అంత పసుపు, వన్ స్పూన్ ఉప్పు, ఒక వన్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడా కూడా వేసుకోండి. ఇందులోనే ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా కొంచెం, నెక్స్ట్ మటన్ మసాలా ఉంటుంది కదా ఎవరెస్ట్ది, అది కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లోనే వేసేసి మంచిగా వీటిని వేయించుకోవాలన్నమాట. ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కారంని, ఈ మసాలాని మొత్తం. బ్రెయిన్ కదా, దాంట్లో ఏం ఎక్స్ట్రా యాడ్ చేయడానికి ఏం ఉండదు, సింపుల్గా ఉంటుంది ఫ్రై చేయడము బేజాది. సో ఇవన్నీ మంచిగా ఆయిల్లో పట్టినాక ఆయిల్ అనేది ఇట్లా మంచిగా ఏమంటారు విడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బ్రెయిన్ని, దాన్ని వేసేసుకోవాలి ఇప్పుడే. సో ఈ బ్రెయిన్ని కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, కట్టింగ్ గిట్టింగ్ ఏం అవసరం లేదు, వేసేసేయాలి. అదే నూనెలో కొంచెం వేడైనాక అదే ఇట్లా విడిపోతుంది అనమాట, ముద్దలాగా ఉండి కదా మంచిగా విడిపోతుంది. సో ఇది వేసేసి కొంచెం అట్లా లైట్గా సైడ్ సైడ్స్ అట్లా కలుపుకున్నాక కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా మంచిగా వేగుతుంది అది. చూడండి ఇప్పుడు నేను స్పూన్ పెట్టగానే మొత్తం ఏమంటారు అది ముద్దలాగా ఉండేది మొత్తం విడిపోయింది మంచిగా, అంటే ఉడుకుతుంది. సో ఇట్లా అయినాక మొత్తం కలుపుకోవాలన్నమాట ఆయిల్. ఆ బ్రెయిన్లో ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు అందులో ఉన్న ఉప్పు, కారం, పసుపు, మసాలాలు మొత్తం ఇప్పుడు దీనికి కూరకు పట్టాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి చిన్నగా పెట్టేసుకుందాం మంటని. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చూసినారా మంచిగా అయిపోయింది. మంచిగా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు పెద్ద మంట మీద అట్లా పెడితే మాడిపోతుంది. సో చిన్న మంట మీదనే చేయాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించేస్తే అయిపోయినట్టే మన beja fry. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Audio Jungle.